Nellore city నియోజకవర్గ పరిధిలోని నలభై నాలుగవ డివిజన్ పరిధిలోని శివప్రియ హోటల్ పరిసర ప్రాంతాల్లో, నలభై ఆరవ డివిజన్ పాత కూరగాయల మార్కెట్ సమీప ప్రాంతాల్లో ఆమె బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ప్రచారం నిర్వహించారు. డివిజన్కు విచ్చేసిన డాక్టర్ సింధూరకి ప్రజలు ఘన స్వాగతం పలికారు. పూలమాలలు, శాలువాలు కప్పి సత్కరించారు. చిన్న బజారులోని వినాయకుని వద్ద పూజలు చేసిన ఆమె ప్రచారాన్ని చేపట్టారు. ప్రతి వ్యాపార దుకాణానికి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేసి ఈ దఫా జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి నారాయణను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, సిటీ tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా ఆయా డివిజన్ల పరిధిలోని ప్రజల వద్దకు వెళ్తున్నప్పుడు విశేష స్పందన వస్తుందన్నారు. నారాయణ వల్ల తాము అన్ని విధాల లబ్ధి పొందామని ప్రజలు చెబుతున్నారని తెలిపారు. నారాయణ ఏది పట్టుకున్నా బంగారమేనని వారు చెబుతున్నారన్నారు. గతంలో తెలియక మోసపోయి తప్పు చేశామని, ఈసారి అలాంటి తప్పు మళ్లీ చేయబోమని ప్రజలే అంటున్నారని ఆమె చెప్పారు. నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో సుమారు ఐదు వేల కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేయించారన్నారు. అయితే ఎన్నికలు రావడం, వైసీపీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఆ పనులన్నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు ఆగిపోయాయని తెలిపారు. ప్రజాదరణతో త్వరలో జరగనున్న ఎన్నికల్లో tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
మీ అందరికీ తెలుసు, నారాయణ గారు ఈసారి నెల్లూరు వన్ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సో నారాయణ గారి తరపున ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడానికి ఈరోజు నేను అలాగే ఇక్కడ ఉన్న tdp సైన్యం అంతా కలిసి ఫార్టీ ఫోర్ వార్డులో ప్రచారం అన్నది స్టార్ట్ చేశాము. ఆ స్టార్ట్ చేయడం కూడా ఎంతో అద్భుతంగా వినాయకుడి ఆశీస్సులో ఆశీస్సులతో స్టార్ట్ చేశాము, ఏ విఘ్నాలు కలగకూడదని. అది అలానే ఈరోజు ప్రచారం అంతా జరిగింది. మేము ఇంటింటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే అక్కడ ఒక పెద్దవాళ్ళు ఉన్నా తర్వాత వచ్చి వాళ్ళ పిల్లలు మాట్లాడుతున్నారు. ఒక చిన్న పిల్లలు ఉన్నా ఇప్పుడే ఒక్క నిమిషం ఉండండి, మా పేరెంట్స్ని పిలుచుకో పిలుచుకొని వస్తామని వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, మేము ఎన్నో విధాలుగా నారాయణ గ్రూప్ నుంచి మేము అందరము బెనిఫిట్ పొందామండి. ఆయన చదువుకున్న వాళ్ళు, అలాగే చదువు చెప్పిన వాళ్ళు, చదువు చెప్పిస్తున్న వాళ్ళు, అండ్ తను తనకున్న ఆ నాలెడ్జ్తో నెల్లూరుని టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఎంతో నిధుల్ని, అంటే ఫైవ్ థౌజండ్ క్రోర్స్కి పైగా నిధుల్ని నెల్లూరుకి తీసుకొచ్చి మంచి మంచి ప్రాజెక్ట్స్ అన్ని, అది ఇల్లులు కానివ్వండి, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానివ్వండి, లేకపోతే స్కూల్స్ కానివ్వండి, ఏది పట్టుకున్నా కూడా గోల్డే. అలా అంత మంచి సదుద్దేశంతో ఆయన ముందుకు దూసుకెళ్తూ ఉంటే అన్ఫార్చునేట్లీ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన ఘటన వల్ల ఆ తను స్టార్ట్ చేసిన పనులన్నీ పూర్తి కాలేదు. కానీ ఈసారి మాత్రం మేమందరము, అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మేమందరం కలిసి మీతో ఉన్నాము. మీరు అసలు ఇంకా ప్రచారం మా దగ్గర రాను కూడా అక్కర్లేదని కొంతమంది చెప్తున్నారు. మేమే మీ అందరికీ మీకు పిఆర్ఓలో మేమే అంతా ప్రచారం చేస్తాము, డెఫినెట్గా మీరు కలుస్తారని చెప్తున్నారు. ఆ సంతోషంతో, ఆ కాన్ఫిడెన్స్తోనే మేము ఇంకా ఈ క్యాంపెయినింగ్ అన్నది ఇంకా స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్తాం. Thank you very much.